ఓం విశ్వావసునామ సంవత్సర పన్నెండు రాసుల వారి యొక్క ఫలితములు ఏ విధంగా ఉంటాయనంటే, మొదట మేషరాశి. చు చే చో ల లీ లు లే లో ఆ వీరిది మేషరాశి అని అంటారు. ఈ అక్షరాలు మొదట ఉన్న పేరుకు మొదలు ఉన్నవాళ్ళు. ఆదాయం రెండు వాళ్ళు, ఖర్చు పద్నాలుగు వాళ్ళు. వీళ్ళు చాలా అభిమానవంతులు, తీవ్రమైన కోపం గలవాళ్ళు, ఆలోచన తక్కువ, చేయు పనులందు ఆలస్యం సహించరు, ఇతరులకు లొంగి ఉంటారు, ప్రక్కవారి విషయం పట్టించుకోరు, పొగడ్తలకు లొంగిపోతారు, కోరికలు ఎక్కువ, నెరవేరడం తక్కువ. వత్సరాంతం కూడా గురువు తృతీయ స్థానం లోపల సంచారం వల్ల కొన్ని పనులు నెరవేరును. అన్ని రంగాల వ్యాపారంలో యందు మంచి లాభములు, మంచివారితో స్నేహము చేయుట వలన ప్రయాణ లాభములు, సంఘమునందు గౌరవము, విందు వినోదాలు సలుపుట, ఇంటి యందు వివాహాది శుభకార్యములు, బంధుమిత్రుల సమాగమము, ఇంటి యందు పండగ వాతావరణము ఏర్పడటం వలన సంతోషము, ధనము రావటానికి అనేక ప్రయత్నాలు ఎన్నుకొనుట, విద్యార్థులకు మంచి కార్యక్రమం రావడం, అనేక ప్రయత్నాలు ఎన్నుకోవడం, విద్యార్థులకు మంచి రా ర్యాంకులు లభించుట, ఇంజనీరింగ్, డాక్టర్లకు, న్యాయవాదులకు కొన్ని ఆటంకాలు కలుగుతాయి, వారానుకూలత ఉంటుంది. ఈ విధంగా వీళ్ళు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాల్సి వస్తుంది. మాట నియంత్రణ అవసరం, జాగ్రత్తగా ఉండాలి. శని జప తర్పణం చేసుకోవడం, హోమాదులు చేసుకోవడం చాలా మంచిది. ప్రతిరోజు శని స్తోత్రం చేసుకుంటే చాలా మంచిది. హనుమన్ల గుడికి పోయి నవగ్రహాలకు చుట్టూ ప్రదక్షిణాలు చేసి పదకొండు అక్కడ పదకొండు రోజులు చేసినట్టుంటే వీరి యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి. వీరి అదృష్ట సంఖ్య మూడు. వృషభ రాశి ఫలితాలు. ఈ ఉ ఏ ఓ వ వి వు వే ఓ ఈ అక్షరాలు ఎవరి పేరుకి అయితే మొదలు ఉంటాయో వాళ్ళది వృషభ రాశి అంటారు. పదకొండు వాళ్ళ ఆదాయం ఉన్నది, ఐదు వాళ్ళ ఖర్చు. ఔదార్యవంతులు వీళ్ళు, వేదాంతపరమైన ఆలోచనలు ఎక్కువ, ఎంతో స్థైర్యం, చొరవ తక్కువ, ఏ విషయంలోనూ దూసుకుపోలేరు ముందుకు, నిజాయితీ ఎక్కువ, స్నేహితులను చూసి సంతోషపడతారు, ప్రశాంతమైన జీవితం గడపడం అంటే ఇష్టం, ఎవరి యందు ద్వేషంగా ఉంచుకోరు, కోపం రాదు వీళ్లకు, వచ్చినను తగ్గదు, స్నేహితులకు బంధువులకు సహాయం చేస్తారు, మనస్సు న్యాయబద్ధంగా ఉంటుంది. ఈ రాశి వారికి ద్వితీయం లోపల రెండవ స్థానం లోపల గురువు, పదకొండింట శని ఉండడం వలన అన్ని రంగాల వారికి శుభాలే ఎక్కువ ఉంటాయి. ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతాయి. వ్యాపారం నుంచి మంచి లాభాలు పొందాలి. నూతన వ్యాపారం, నూతన పెట్టుబడులు, గృహం నందు వివాహ శుభకార్యాలు, ఇవన్నీ జరుగుతాయి. మళ్ళీ ఇంతకుముందు నిలిచిపోయినటువంటి పనులు మళ్ళీ ప్రారంభిస్తారు. అన్నదమ్ములతో అక్కచెల్లెళ్ళతో కూడి ఉండడం జరుగుతుంది. దాన ధర్మాలు చేయటం వలన వృత్తులు చురుకుగా చేస్తారు. వృత్తులు చురుకుదనంగా ఉంటాయి. అప్పగించిన పనులు సక్రమంగా నెరవేరుతాయి. మీ ఆనందాలకు అవధులు ఉండవు. ఉపయుక్తమైన ప్రయాణాలు ఫలవంతంగా సాగుతాయి. శక్తి మించిన పనులు చేసి ఆనందం పొందడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క గుడికి వెళ్ళి ప్రదక్షిణం చేసి ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుతారు. మీ అదృష్ట సంఖ్య ఏడు. మిథున రాశి. కా కి కు ఘం ങ చ కే కో హ ఈ అక్షరాలు పేరుకు మొదలు ఉన్నటువంటి వాళ్ళు మిథున రాశి అవుతారు. ఆదాయం పద్నాలుగు వాళ్ళు, వ్యయం రెండు వాళ్ళు. ఈ రాశి వారికి ఏకాగ్రత ఎక్కువ, చురుకుదనం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, బుద్ధి చాంచల్యం, చక్కని వాక్ వాక్చాతుర్యం, హాస్య సంభాషణ, అనేక విషయాల్లో ప్ర ప్రజ్ఞ కలిగి ఉంటారు. క్రీడలందు ఆసక్తి, పరోపకార పరాయణులు, డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగంలో అంతస్తులు, వేటితోటి వీరు సంతృప్తి ఉండరు. జ్ఞానశక్తి అధికము, హాస్యప్రియత్వం, గర్వం, భక్తి, పారవస్యం, భోగభాగ్యాలు, వ్యక్తుల యొక్క పరిస్థితులను బట్టి మంచి చెడులు ఆలోచిస్తారు. ఈ రాశి వారికి పదింట శని, జన్మరాశి యందు గురువు ఉండడం వలన ఏ పని చేసినా నెరవేరట, అంచనాకు నెరవేరకపోవడం, అంచనాకు మించిన ఆదాయం ఉంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించుట, చేసిన వ్యాపారం నందు మంచి లాభాలు, గృహం లోపల వివాహాది శుభకార్యాలు చేయడము, నూతన వస్తువులు, భూమి, బంగారము అను అను ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తూ చేయడం జరుగుతుంది. సకాలం లోపల సందర్భానికి తగిన నిర్ణయాలు తీసుకొని విజయం సాధిస్తారు. జన్మస్థాన గురువు వల్ల విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకులు రాకపోవచ్చు. కోపం ఎక్కువ, వినోద కార్యములకు ధనం ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. కొంచెం ఓర్పుగా మెలగాలి. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. మీకు సహాయం చేస్తా అన్న వాళ్ళు ఎవరు చేయరు టైంకు. ఏదో ఒక రకమైన టెన్షన్ టెన్షన్ పెట్టుకొని ఉద్యోగస్తులకు మానసిక బాధ ఉంటుంది. అసందర్భ ప్రేరేపణలు చేతరు. కావున వారు మీరు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని రోజు పఠించుకోవాలి. మీ అదృష్ట సంఖ్య రెండు. కర్కాటక రాశి. హే హు హే హో డ డి do day do ఈ అక్షరాలు మొదలున్న వాళ్ళు కర్కాటక రాశి. ఆదాయం ఐదు వాళ్ళు, వ్యయం రెండు వాళ్ళు. ఈ రాశి మనసు స క్షణం కోపం, క్షణం తాపం, ఓర్పు తక్కువ, ప్రేమ ద్వేషం అతి సూక్ష్మంగా ఉంటుంది. ఊహ కల్పనా శక్తి సమ సమయం లేకుండా, సందర్భం లేకుండా ఆవేశపడడం, ఊహలకు అంచనాలు చేయు సామర్థ్యం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు మాత్రం బాగా చూపిస్తారు. ఈ రాశి వారికి పదింట శని ఉండడం వల్ల అన్ని రంగాల వారికి మంచి కలుగుతుంది. శుభకార్యాలకు ప్రయత్నాలు సాగిస్తారు అని విజయాన్ని పొందుతారు. అన్ని కూడా అవి కూడా ఇంటి యందు వివాహ శుభకార్యాలు చేయడం, బంధుమిత్రుల కలయిక, శుభకార్యముల వల్ల ఆర్థిక ధనం ఖర్చు అవుట, బంధుత్వాలు బలపడతాయి. వ్యవహారాల్లో తీరిక ఉండదు. మీ పిల్లలకు ఉద్యోగ అవకాశం ఉంటుంది. శ్రేయప్రాప్తి విద్యార్థులకు ఆశించిన ర్యాంకులు రాకపోవడం వలన క్రయ విక్రయమందు లాభాలు, లాటరీ లాభాలు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రైతులకు పంటలు అధికంగా పండడం వలన లాయర్లకు, డాక్టర్లకు మంచి అనుకూలం. కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. ఉద్యోగంలో మార్పు సహజంగా గౌరవం కీర్తిస్తుంది. భార్యాపుత్రులతో కలిగి తీర్థయాత్రలు చేస్తారు. విదేశీ ప్రయాణం కూడా చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. బ్యాంకు రుణాలు వస్తాయి. అన్ని అనుకూలమైన పనులు విజయవంతం అవటం వలన మాతాపితృభక్తి, దేవతా పూజలు సలపడం శ్రద్ధ వహిస్తారు. పన్నెండింట గురువు సంచారం వలన విద్య యందు ఆటంకములు, పరిచయం లేని వారితో జాగ్రత్త అవసరం. ఎక్కువ ప్రయాణాలు చేయటం వలన ఎదుటివారు తక్కువ అంచనా వేయవద్దు. పనుల యందు ఏదో టెన్షన్ పెట్టుకోవడం, మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అకారణ కలహాలు తెలియకుండా వస్తాయి. అపనిందలు పొందడం, ధనం వల్ల ఏదో ఒక రకమైన ఖర్చు అవుతుంది. ఓపిక బాగా అవసరం. నమ్మిన వాళ్ళు దూరం అవుతారు. మీరు ప్రతినిత్యం గురుస్తోత్రం చేయాలి. మీ అదృష్ట సంఖ్య ఐదు. సింహరాశి. మా మే మూ మే మో టా టీ టు టే ఈ అక్షరాలు పేరుకు మొదటి పక్షాన ఉంటే అవి సింహరాశి అవుతుంది. పదకొండు వాళ్ళ ఆదాయం, పదకొండు వాళ్ళ ఖర్చు. ఈ రాశి వారి లక్షణాలు: స్త్రీ పురుష స్వభావము, విశాల హృదయం ఉంటుంది, అభిమానవంతులు, పరోపకార గుణములు గలవారు, పొగడ్తలకు లొంగిపోతారు. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కోపం పోతుంది. మర్యాదగా జరగకపోయినా పర్వాలేదు, కానీ అవమానం మాత్రం జరిగితే భయం సహించరు. అభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరినీ మించవలనను కుతూహలము, చురుకుదనము, తొందరపాటు, పశ్చాత్తాపము, శూలురు అభిప్రాయాలను, ఆలోచనలు ఉంటాయి. గృహాలంకరణ పరిశుభ్రంగా ఉంచుకోవడంలో ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. ఈ రాశి వారికి పదకొండింట గురువు వల్ల అంతా అనుకూలము. తలచిన కార్యములు నెరవేరుతాయి. బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండుట, విందు భోజనాలు చేయడం నందు గౌరవము, సంతాన ప్రాప్తి, శుభవార్తలు వినుట, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుట, నూతన వ్యాపారాదుల అభివృద్ధి, వ్యాపారం నందు మంచి లాభాలు, కాంట్రాక్టులు మంచి ఆదాయం పెరుగుతుంది. శక్తి మించిన పనులు చేయడం వలన ఉన్నంతకాలం విలాసవంతంలో జీవితాన్ని అనుభవిస్తారు. ప్రభుత్వ పనులు ఆలస్యంగా నెరవేరి నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసం వల్ల పనులు చెడిపోకుండా కాపాడుకోగలుగుతారు. చిల్లర తగాదాల వరకు పోకూడదు. మానసిక చింతన ఎవరిని అంచనా వేయవద్దు. శ్రీరామ రక్షా స్తోత్రం, ఆపదుద్ధారక స్తోత్రం వీళ్ళు చదువుకోవాలి. ప్రతినిత్యం కూడా శని స్తోత్రం చేయడం చాలా మంచిది. వీరి అదృష్ట సంఖ్య ఎనిమిది. కన్యారాశి ఫలితాలు. టో పా పే పు ష ణ ఠ పే పో ఈ అక్షరాలు ఎవరి పేరుకైతే ముందుంటాయో ఆ అక్షరాలు గలవారు కన్యారాశి. పద్నాలుగు వాళ్ళ ఆదాయం, రెండు వాళ్ళ ఖర్చు. ఈ రాశి వారి లక్షణాలు: బంధు ప్రేమ, అభిమానము, మనస్సు సూర్య దేహమునందు సౌఖ్యము, సున్నితమైన పనితనం చూపించుట, ఆరోగ్యం గురించి దిగులు హెచ్చుగా ఉండును, సత్యవాక్కు గలవారు. ఈ రాశి వారికి గురువు పదింట ఉండడం వలన చేయ వృత్తులందు లాభములు, అన్ని రంగాల యందు లాభములు, ఇంటి యందు వివాహ శుభకార్యములు చేయుట, నూతన గృహ నిర్మాణము, విందు భోజనాలు, తీయని పదార్థాలు భుజించడం, సమాజంలో స్థాన గౌరవం ఉంటుంది. కుటుంబంలో మరొకరికి సంపాదన మొదలవుతుంది. అది మీకు సంతోషాన్ని కలుగజేస్తే వచ్చే సొమ్ము శీఘ్రంగా వచ్చి ఫస్ట్ విద్యార్థులకు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత ఇవన్నీ జరుగుతాయి. రియల్ ఎస్టేట్ వారికి మంచి అనుకూలంగా ఉన్నది. ఏడింట్లో శని వలన ఒక రకమైన టెన్షన్ వలన ప్రయోజనం లేదని ఉద్యోగాలు చేయడం ఇవన్నీ ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. పొత్తు మీకు ఎవరితో కూడా పనికిరాదు. శ్రీరామ ఆపదోద్ధారక స్తోత్రం చేసుకోవాలి, చదువుకోవాలి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తులారాశి. రా రే రు రే రో త తి తు తే ఈ ఈ అక్షరాలు ఎవరికైతే మొదలు ఉంటారో వారికి పేరుకు మొదలున్నవాడు తులారాశి అవుతారు. పదకొండు వాళ్ళ ఆదాయం, ఐదు వాళ్ళ ఖర్చు. తులారాశి సుకుమారమైన మనస్తత్వం, సుఖజీవనము, చక్కటి ప్రవర్ధన, చురుకుదనము, ప్రశాంతమైన స్వభావము, గౌరవము, శుచి శుభ్రత అధికము, వినోద విలాసం అధికంగా ఇష్టపడలేరు, అధిక సంచార ప్రియులు, క్రయ విక్రయముల యందు అభిరుచి గలవారు. ఈ రాశి వారికి ఆరింట గురువు తొమ్మిదింట సంచారము వలన అంత శుభయోగం, తలచిన కార్యములు నెరవేరుట, మనస్సునందు సంతోషం, ఇంటి యందు వివాహాది శుభకార్యములు, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండడం, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడడం దాదాపు అన్నీ బాగానే ఉంటాయి. వీళ్ళు చీకాకులు ఎక్కువగా పెట్టుకుంటారు, ఆర్భాటాలకు పోతారు విపరీతంగా. డబ్బు ఖర్చు చేయడం వలన మీకు అప్పగించినటువంటి పనులు నెరవేరడం కష్టము. మిత్రుల సహకారం లభిస్తుంది. మీ అవసరాలకు ధనం ఏదో రూపంగా వస్తుంది. మీ గుడ్ will పెరుగుతుంది. దాన ధర్మాలు చేస్తారు. మీకంటూ సానుభూతి వరాన్ని ఏర్పరచుకుంటారు. ఈ సంవత్సరం అంతా మంచి ఫలితంలే ఉంటాయి. కాబట్టి హనుమంతుడి గుడికి వెళ్ళి శనివారం రోజు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఇంకా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అదృష్ట సంఖ్య మూడు. వృశ్చిక రాశి. తో నా నీ ను నే నో యా ఈ యు ఈ అక్షరాలు పేరు మొదలు ఉంటే వృశ్చిక రాశి అంటారు. ఆదాయం రెండు వాళ్ళు, ఖర్చు పద్నాలుగు. ఈ రాశి వాళ్ళు చిన్నతనంలోనే తీవ్ర అనారోగ్యాలు ఉంటాయి. రహస్యాలు బయటికి చెప్పరు. మాటలు వాడిగా కఠినంగా ఉంటాయి. మనస్సు మాత్రం సున్నితమైన. స్నేహితులకు ప్రాణ ఇచ్చుటకై వెనకాడరు. శారీరక మానసిక కష్టాలు ఓర్పుతో సహిస్తారు. శాఖబుద్ధి, నిర్మోహమాటంగా తీవ్రంగా విమర్శించడం, కక్ష సాధించడం, పరోపకారం చేయడం, ధైర్యం ఎక్కువ. ఈ రాశి వారికి గురువు ఎనిమిది స్థానం, శని ఐదు స్థానంలో ఉండడం వలన ఫలితములు మిశ్రమ ఫలితాలు ఉండును. ఇంటి యందు వివాహాది శుభకార్యాలు నెరవేరడం వలన అధికమైన ఖర్చులు, బంధుమిత్ర సమాగమము, స్థానమందు అభివృద్ధి లేకపోవడం, ఆశించిన ర్యాంకులు రాకుండా ఈ విధంగా న్యాయవృద్ధి గల వారికి కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. సెంటిమెంట్ వస్తువులు అమ్ముట, ఆస్తి పెంపకాల విషయంలో అన్యాయం కలుగును. చిల్లర తగాదాలు ఎక్కువైతాయి. కాబట్టి ఒడిదుడుకులు స్థానచలనం మీరిన ఆత్మవిషయం వలనే, విశ్వాసం వలనే అకారణమైన కలహాలతో ఏదో మంచి చేయబోతే చెడు జరుగుతుంది. వీరు నమ్మిన వాళ్ళు దూరం పోవుట, దాన ధర్మాలు చేయక చేయుట, కుటుంబంలో కలిసి తీర్థయాత్రలు చేయడము, ఏ విషయమైన ఆసక్తి లేకుండా సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. కావున మీరు సుందరాకాండ పారాయణం చేసుకోవాలి. చేయించి ప్రతినిత్యము నవగ్రహ స్తోత్రం చేసినట్టుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య నాలుగు. ధనుస్సు రాశి. యో యా బా బి బూ ధ భా ఢ బే ఈ అక్షరాలు మొదలైన వారు ధనుస్సు. ఆదాయం ఐదు వాళ్ళు, వ్యయం ఐదు వాళ్ళు. ఈ రాశి వారి లక్షణాలు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపం, ఎక్కువ దైవభక్తి, పాపభీతి కలిగి ఉంటారు. ఏ విషయమైనా వెంటనే గ్రహించి నిర్ణయం తీసుకుంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. సంప్రదాయాలు పాటిస్తారు. ఈ రాశి వారికి గురువు ఏడు స్థాన సంచారం వలన ఇంటి యందు వివాహ శుభకార్యములు జరుపుట, రావాల్సిన ధనం చేతులకు చేతికి వస్తుంది. వివాహ శుభకార్యాలు చేయడం జరుగుతుంది. వ్యాపారం మంచి లాభాలు కలుగుతాయి. విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. విదేశీ ప్రయాణాలు చేయడం వలన సంతాన ప్రాప్తి, సమాజంలో గౌరవం కలిగి ఉండుట, నూతన వస్తువుల సేకరణ. శని ఈ ఈ రాశి వారికి జీవితాంతం గడుపుతారు. వత్సలాంతం శని నాలుగింట ఉండడం వలన మనస్సునందు భయము, ప్రయాణ ఆటంకాలు, శుభ శస్త్రచికిత్సలు ఇవన్నీ మోసపూరితమైన వాతావరణం ఏర్పడడం, బాకీల వివాదాస్పదం జరగడం, మానసిక ఒత్తిడి, కోపం అధికము, అవస అనవసరమైనటువంటి ఊహల చేత మనసు పాడు చేసుకోవడం ఇది జరుగుతుంది. శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం మీరు పఠించాలి. మీ అదృష్ట సంఖ్య ఐదు. బో జ జీ జూ జే జో ఖ గా గి వీరికి ఈ అక్షరాలు మొదలైన వారు మకర రాశి. ఆదాయం ఎనిమిది వాళ్ళు, పద్నాలుగు వాళ్ళ ఖర్చు. ఈ రాశి వారికి లక్షణాలు: ధనము, అధికారము, కీర్తి ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువ. ఎవరితోనూ స్నేహం చేయరు. ఎంతో ఓర్పుగా నిదానం కలిగి ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తారు. నిర్మలమైన మనస్సు గలవారు. కపటం లేక లేక జీవించెదరు. యథార్థవాదులు, మతో ఎంతో నమ్మకస్తులు. క్రమశిక్షణ మీద మక్కువ. ఒకరిని విమర్శించడం, చెడుగా మాట్లాడడం చేయరు. వృత్తి ఉద్యోగాల పట్ల శ్రద్ధ సంపన్నులై చేసి ఉంటారు. సంఘం లోపల గౌరవం ఉంటుంది. ఈ రాశి వారికి మూడో స్థానంలో శని, నష్టం స్థానం లోపల గురువు ఉన్నాడు కాబట్టి శని నష్టం, షష్టమ స్థానం ఆరో స్థానం లోపల గురువు ఉన్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. మీ కష్టం ఫలిస్తుంది. మాట నిలబెట్టుకుంటారు. బంధుమిత్రులు మీకు అభిమానం పెరుగుతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. ప్రగల్భాలకు లోను కావద్దు. కుటుంబంలో తీర్థయాత్రలు చేస్తారు మీరు. మీరు గణపతి గుడికి వెళ్ళి ప్రదక్షిణం చేసి నట్టుంటే మీ బాధలన్నీ తొలగిపోతాయి. మీ అదృష్ట సంఖ్య ఆరు. కుంభరాశి. గు గే గో సా సి సు సే సో the ఈ అక్షరాలు మొదలున్న వారికి కుంభరాశి అని అంటారు. మృదు స్వభావం వీళ్ళది. దయా, వినయము, మధుర వాక్కులు. సామాన్యంగా ప్రవర్తనలను ఎట్టి పరిస్థితిలో మార్చుకొనరు. విఘ్నం లాంటివి దాటి ఆదర్శములు సాధించరు.
ఒంటరితనం ఉన్న కష్టపడరు. వ్యక్తుల యందు అయిష్టత, ద్వేషము, ఉత్సాహంగా కాలం గడుపుతారు. బాగా జ్ఞాపక శక్తి ఉంటుంది. ఈ రాశి వారికి పంచమ స్థానం లోపల గురువు పంచస్థానం లోపల ఉండడం వలన ఇంటింటి యందు వివాహ శుభకార్యాలు చేయడం, బంధుమిత్రుల కలయిక, చేయి వ్యాపారం మరిచి లాభాలు కొత్త వారిచే పరిచయం, శుభకార్యాలు వినడం ఇవన్నీ జరుగుతాయి. తర్వాత ప్రతి పని ధైర్యంగా ఎదుర్కొంటారు. చీటి మాటికి అసహనం చెందుట, మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం ఎక్కువ కలదు. కుటుంబ విషయంలో ప్రతిబంధకం కొంతమంది ఆత్మీయులు విడిపోతారు. కాబట్టి నిర్ణయాలు అనవసరమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఉన్నంతలో విఫలమైనంత జీవనం సాగిస్తారు. మీరు శని జపతర్పణ హోమం చేయాలి. నిత్యం శని స్తోత్రం పఠించిన మేలు జరుగుతుంది. వీళ్ళ వీరి అదృష్ట సంఖ్య ఏడు. మీనరాశి. దు ది దు షం ఝ థ దే దో చ చి ఈ అక్షరాలు మొదలున్న వారికి మీనరాశి అవుతుంది. ఆదాయం ఐదు వాళ్ళు, వ్యయం ఐదు వాళ్ళు, ఖర్చు ఐదు వాళ్ళు. ఈ రాశి వారు ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా, ఆత్మస్థైర్యం, చొరవ తక్కువ. ఈ విషయంలో ముందుగా దూసుకుపోలేరు. ఏ విషయంలో నిజ నిజాయితీ ఎక్కువ. స్నేహితులు చూసి సంతోషపడతారు. ప్రశాంతమైన జీవితం గడపాలంటే ఇష్టం. ఎవరి ద్వేషం గాని ద్వేషం గాని కోపం గాని ఉండదు. క్షణక్షణంగా బంధుమిత్రుల సహకారంతో సంస్కారంతో వశపరుచుకోగలదు. ఈ రాశి వారికి అర్ధాష్టమైన గురువు సాడేసాత్ శని వల్ల అంత గడ్డు కాలమే. ఇంటి యందు శుభకార్యములు చేయడం, అధికమైన ధనం ఖర్చు ఒకటి వలన వ్యర్థ సంచారము, అనవసరమైన ఆందోళన, గృహ నిర్మాణం చేయడం, విద్యార్థులకు కష్టకాలం, ఉద్యోగస్తులకు ఆటంకములు, వ్యాపారంలో అభివృద్ధి కలిగి ఉండడం, కొత్త వ్యాపారం వలన నష్టాలు, కొత్త వ్యాపారంతో నమ్మిన వారి నుండి మోసాలు జరిగే అవకాశం ఉన్నాయి. ఐక్యత లేకపోవడం, ఈ విధంగా లావాదేవీల్లో నష్టపోవడము, ఇతరుల విషయాల్లో జోక్యం తీసుకోకూడదు. పిల్లల చదువులపై శ్రద్ధ వహించాలి. కుటుంబంలో దాన ధర్మాలు, తీర్థయాత్రలు చేయడం, అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. కొన్ని పనులు పరిష్కారం అవుతాయి. ఇతరులను నమ్మిన పని అప్పగించవద్దు. నమ్మి పని పని అప్పగించవద్దు. ఆలోచనలో మార్పు వస్తుంది. ఓర్పుతో మెలుగండి. అవకాశాలు చేజారినా నిరుత్సాహపడవద్దు. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. వాగ్వాదాలకు దిగవద్దు. సన్నిహితులతో కొన్ని సమస్యలు పరిష్కారం అవును. ఖర్చులు అంచనా మించుతాయి. సాధ్యంగానే పనులన్నీ సాధ్యమవుతాయి. సాధ్యంగా కొన్ని పనులకు శ్రీకారం చుడతారు. ఏ పని చేసినా ప్రారంభమందు ఆటంకాలు ఏర్పడి తర్వాత నిదానంగా నెరవేరుతాయి. గుట్టుగా ప్రయత్నాలు సాధించడం.